హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఇది ఆదివారం రోజు తీసిన లాగ్ అనమాట. ఆదివారం ఇంటి దగ్గర పిల్లలు ఉంటారు. అమ్మయ్య ఈరోజు పని కొంచెం తగ్గింది అనుకుంటాము. అక్కడే మనం పప్పులో కాలేసినట్టు కాలేసినట్టు అనమాట. ఎందుకంటే ఆదివారం అందరూ ఇంటి దగ్గరే ఉంటారు, అందుకు కొంచెం పని ఎక్కువ ఉంటుంది. రోజువారి పని కన్నా ఆదివారం ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే కొంచెం ఒక రెండు రకాల కూరలు ఇవన్నీ చేస్తూ ఉంటాం కదా, అందుకే వర్క్ ఎక్కువ ఉంటుంది. అసలు ఆడవాళ్ళకి అసలు సెలవు ఉండదులేండి. ఇక్కడైతే ఇదిగండి రైస్ కూడా వండేసాను. ఒక పక్క వేరుశనగ పప్పు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ టమాటా పచ్చడి అనమాట నైట్ చేసింది. అలాగే ఇది వచ్చేసి కాకరకాయ ఫ్రై. ఈ రెండు నైట్ అనమాట. ఇక నా అలాగా వేరే గిన్నెల్లోకి అయితే ఇలా తీసి పెట్టేసాను. ఇక్కడైతే వేరుశనగ పప్పు అయితే ఫ్రై చేస్తున్నాను కదా, ఒక పక్క అయితే చికెన్ తీసుకొచ్చింది. ఎక్కడైతే అంతకన్నా కొంచెం పెద్ద టాస్క్ అవుతుంది అనమాట. ఇక్కడైతే చూసారా అంట్లు, ఒక్కరోజు కానీ అంట్లు కానీ కడగకపోతే చాలా ఎక్కువైపోతాయి అనమాట. నిన్న సాయంత్రం స్టిచ్చింగ్ వర్క్ ఎక్కువ ఉండటం వల్ల అందుకోసం అయితే కడగలేదు. అంటే మనకి శ్రావణ మాసం వచ్చింది కాబట్టి కొన్ని బ్లౌజులు ఉన్నాయన్నమాట. నేను ఎప్పుడు ప్రతిరోజు సాయంత్రం రోజుకొకసారి మాత్రమే కడుగుతాను. ఎందుకంటే రెండు పూటలు కడగాలంటే కొంచెం ఎక్కువ వర్క్ ఉంటుంది ఇంట్లో. అందుకోసం సాయంత్రం కొంచెం ఈ బ్లౌజులు స్టిచ్చింగ్ అదంతా ఉండాలికి ఇక ఉదయం కడుగుదామని అవి అలాగే పెట్టేస్తాను అనమాట. రోజు అయితే ఉండవాలండి సింక్లో. నైట్ గిన్నెలు అస్సలు ఉండకూడదు అనమాట సింక్లో. బొద్దింకలు ఇవన్నీ ఉంటాయి, వస్తాయి అనమాట. మాకు ఇప్పటివరకు అయితే ఆ ప్రాబ్లం అయితే రాలేదు, బాగానే ఉంటుంది. కాకపోతే ఉంచకూడదు సాయంత్రం. అంటే ఉదయం కడిగినా కడగకపోయినా సాయంత్రానికల్లా కంపల్సరీగా ఉన్న సింక్లో ఉన్న అంట్లు మొత్తం కడిగేసేయాలి. ఇక్కడైతే వేరుశనగపప్పు కూడా ఫ్రై అయిపోయింది. అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, టమాటా అయితే ఫ్రై చేస్తున్నాను. అంటే దోసపిండి నైటే పట్టేసి పట్టి పెట్టాను అనమాట. అందుకోసం ఇక్కడ చట్నీ కోసం వేరుశనగపప్పు చట్నీ అంటే చాలా బాగుంటుంది. నాకు శనగపప్పు కన్నా వేరుశనగపప్పు చట్నీ చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా అయితే తింటారు మా ఇంట్లో. ఇక నా టమాటాలు ఈ పచ్చిమిరపకాయలు త్వరగా ఫ్రై అయ్యడానికి ఒక స్పూన్ అయితే నేను సాల్ట్ అయితే వేసాను. మనకి త్వరగా మగ్గిపోతాయి అన్నమాట ఈ టమాటాలు వచ్చేసి. చట్నీ అయితే నా పట్టాలి. అలాగే నా చికెన్ కూడా తీసుకొచ్చారు కదా, ఆదివారం అంటేనే చేపలు చికెన్ ఏదో ఒకటి ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే చేపలు తెచ్చుకుందాం అనుకున్నాం. ఇక నా వెళ్ళటానికైతే ఒంగోలు నుంచి బతికిన చేపలు అయితే తీసుకొస్తాం కదా. ఇప్పటికే మూడు వారాలు అవుతుందన్నమాట. ఏం మూడు వారాలు, నాలుగు వారాల దాకా అవుతుంది తీసుకొచ్చి. అసలు కుదరట్లేదు అనమాట. ఈ తిరణాల అంటే మా ఊర్లో నాంచారమ్మ తల్లి తిరణాలు జరిగింది కదా, అప్పటి నుంచి అయితే అసలు కుదరట్లేదు వెళ్ళటానికి. ఇక్కడైతే ఇక చికెన్ ఇదైతే రెడీగా దగ్గరలోనే ఉంటుంది కాబట్టి చికెనే తీసుకొచ్చుకుంటున్నాము. వారం మొత్తంలో నెల అంటే వారానికి ఒక్కసారైనా కంపల్సరీగా చికెను ఇష్టంగా తింటారు కాబట్టి, ఇక చేపలు లేనప్పుడు చికెన్ అన్న తినాలి కదా, అందుకని ఒక హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇక ఇదైతే వాటర్లో ఇలా నీట్గా కడుక్కుంటున్నాను. గట్టిగా పిండేసి ఇలా ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇదిగండి ఇక్కడ చికెన్ వాటర్ ఉన్నాయి కదా, ఇవైతే వేస్ట్గా పారబోయకుండా గులాబీ మొక్కలకి, అలాగే మల్లె మొక్కలకి, కరివేపాకు మొక్క ఉంటే వాటికి కూడా పోసుకోవచ్చు. మంచి గ్రోత్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా వీటి మీద బియ్యం కడిగిన వాటర్ ఒక మూడు రోజుల దాకా స్టాక్ చేసి అవి పోస్తే ఇంకా చాలా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. పుల్లగా ఉన్నా కూడా బాగుంటాయి అన్నమాట బియ్యం కడిగిన వాటరు. పచ్చిమిరపకాయ టమాటాలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇక్కడైతే చికెన్ రెడీగా పెట్టుకున్నాను కదా, ఇక్కడైతే ఇదిగండి చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాను. ఎక్కువగా ఎక్కువగా నేను ఫాస్ట్గా చేయాలంటే కంపల్సరీగా ఇలా అయితే చేస్తానన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫ్రై చేస్తూ వేసే కన్నా ఇలా అయితే త్వరగా అయిపోతుంది. ఇక్కడైతే టమాటాలు, ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. అలాగే తెల్లగడ్డలు, అల్లం ఈ పేస్ట్ అయితే అయిపోయింది. నేను వీటిల్లోనే వేసేసి పట్టేస్తాను అనమాట. ఈరోజు నేను అల్లం తెల్లగడ్డల పేస్ట్ అయితే పట్టాలి. ఒక్కసారిగా చేసి పెట్టుకుంటే వన్ మంత్ పైనే ఉంటుందన్నమాట. ఇక్కడైతే ఇవి కూడా వేసేసి ఇలా నేను పేస్ట్ అయితే పడుతున్నాను. చికెన్ గ్రేవీ కర్రీకి ఇలా టమాటాలు, ఉల్లిపాయలు పేస్ట్గా వేస్తే చాలా బాగుంటుంది అనమాట. కూర చిక్కదనంగా బాగుంటుంది. ఇప్పుడైతే ఇవన్నీ దీంట్లో వేసాను కదా, ఒకసారి అయితే ఇదిగోండి ఇలా మెత్తటి పేస్ట్ లాగా ఇలా అయితే పట్టుకోవాలి. త్వరగా మనకి ఫ్రై అయిపోతుంది అనమాట. అంటే ఒక్కొక్కటిగా ఫ్రై చేసే కన్నా ఇలా ఒకేసారి కలిపేసి మసాలాలన్నీ వేసి ఇలా ఈ టమాటా, ఉల్లిపాయ, అలాగే అల్లం, తెల్లగడ్డల పేస్ట్ వేసాం కదా, ఈ పేస్ట్ కానీ వేసి ఈ ఉప్పు, కారాలు, మసాలాలు ఇవన్నీ వేసి ఒకేసారి చికెన్లో కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ గంట కానీ అలా పక్కన పెట్టేసామంటే మనకి కూర టేస్ట్గా ఉంటుంది, గ్రేవీగా ఉంటుంది, మనకి త్వరగా పని అయిపోతుంది అనమాట. అందుకే ఒక్కోసారి స్పీడ్గా కావాలనుకున్నప్పుడు నేను ఇలా అయితే చేస్తాను. ఇప్పుడైతే ఇందులో చూస్తారు కదా, నీట్గా కడిగి పెట్టిన చికెన్లో నేను ఈ అల్లం వెల్లుల్లి, అలాగే టమాటా, ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసాను. అలాగే ఉప్పు, కారం, ధనియాల జీలకర్ర పౌడరు, అలాగే గసగసాల పౌడర్ కూడా మొత్తం కలిపేసి పెట్టేసి పెట్టి ఉన్నాను అనమాట. గరం మసాలా అయితే అసలు యూజ్ చేయలేదు. అలాగే ఉప్పు కారాలు ఇక నార్మల్ అనమాట. ఇవన్నీ వేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం కసూరి మేతి వేసుకొని ఇలా అయితే బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక గంట సేపు అయితే నానబెట్టుకోవాలి. లేదా త్వరగా చేసుకోవాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అలా మూత పెట్టుకొని అలా పక్కన పెట్టేసామనుకోండి, బాగా నానుతుందనమాట. చికెన్ ముక్కలకి ఆ పేస్ట్ మొత్తం పడుతుంది. ఈ గంటలోపు చాలా వర్క్ అవుతుందనమాట. ఇక్కడైతే చూడండి, రాత్రే నేను కొన్ని సరుకులు అయితే తెప్పించాను కదా, ఇవన్నీ అయితే కొన్ని సర్దేశాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇలా వాటర్లో వేసేసి పక్కనైతే పెట్టేస్తాను. ఈలోపు ఈ కూరలు ఇవన్నీ చేసి మళ్ళీ నేను అన్నం ఇవన్నీ తినేలోపు ఆ అల్లం అయితే బాగా నానుతుంది, మట్టి ఉంటుంది కదా. అలాగే తెల్లగడ్డలు కొంచెం పెద్ద సైజు తెల్లగడ్డలు తెచ్చుకుంటే మనకి బాగుంటాయి.
ఇక అల్లం అయితే నానుతూ ఉంది. ఉల్లిపాయ అంటే తెల్లగడ్డలు తెల్లగడ్డలు కూడా పాయలు పాయలుగా తీసేసి వాటర్లో కానీ వేస్తే మనకి త్వరగా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఇది కూడా ఒక చిట్కా, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఈ తెల్లగడ్డలు ఎలా వలుచుకోవాలనేది. అంటే వాటర్లో వేస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇక్కడైతే చూసారా, నైటు ఇలా దోశ పిండి అయితే పట్టుకున్నాను. చాలా బాగా వచ్చినాయి అనమాట దోశలు అయితే. దీని క్వాంటిటీ అయితే నేను చెప్తాను అనమాట. మూడు గ్లాసులు బియ్యానికి అలాగే ఒక గ్లాసు మినపప్పు అయితే తీసుకోవాలి. అంటే మినపగుండ్లే కదా ఇప్పుడు ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. మూడు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు మినపగుళ్ళు కానీ వేస్తే చాలా మెదుపుదనంగా మెత్తగా క్రిస్పీగా కావాలన్నా కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట దోశలు. కలర్ కూడా బాగా ఎర్రగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బియ్యం క్వాంటిటీ ఎక్కువేసి మనం ఇది మినప్పప్పు ఉంది కదా, అది కానీ కొంచెం తక్కువ వేస్తే మనకి తెల్లగా వస్తుంది దోశ. ఈ పైన ఏంటంటే తెల్లగా ఏదో పాలిపోయినట్టుగా ఉంటుంది అనమాట. బియ్యం మూడు గ్లాసులు అలాగే ఒక గ్లాసు మినపగుళ్ళు వేసుకోవటం వల్ల ఇలా దోశ ఎర్రగా చాలా మెత్తగా బాగుంటుంది అనమాట. క్రిస్పీగా రావాలంటే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే క్రిస్పీగా బాగుంటుంది అనమాట. ఈరోజైతే దోశలు అయితే చాలా బాగా వచ్చినాయి. నేను ఆరు గ్లాసులు బియ్యానికి రెండున్నర గ్లాసు అయితే మినపగుళ్ళు అయితే వేసాను. అంటే ఒక హాఫ్ అర గ్లాస్ అయితే ఎక్స్ట్రా వేసాను. దోశలు అయితే చాలా బాగున్నాయి అనమాట. మెత్తగా దూదిలాగా అసలు ఒక దోశ తీసుకొని మడిస్తే అసలు ఒక చిన్న ఉండ అయిపోతుంది అనమాట, అలా ఉంటుంది. ఎప్పుడైతే దోశలు అయితే పోస్తూ ఉన్నానో ముందు అన్నం కూర కన్నా ముందు ఈ దోశలు చట్నీ కానీ రెడీ చేస్తే ఇక మనం అన్నం అంటే ఎలాగ వండేసాను, చికెన్ కర్రీ చేసేలోపు ఈ దోశలు అయితే పోసేస్తున్నాను అనమాట. ఇక్కడైతే చూసారా, నేను ఇందాక చెప్పినట్టుగానే ఇదిగండి దోశ ఇలాగాని మడిస్తే ఏంటంటే చిన్నదైపోతుంది. దోశలు అయితే భలే కుదిరి అనమాట. ఆరు గ్లాసులు బియ్యానికి రెండున్నర గ్లాసు మినపగుళ్ళు అయితే వేసాను. ఏ గ్లాస్ తోటి బియ్యం తీసుకుంటే అదే గ్లాస్ తోటి, అంటే మూడు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాస్ అయితే వేయండి, దాన్ని బట్టి వేసి వేయండి అనమాట. ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వేయండి. మీరు బియ్యం తీసుకునే క్వాంటి క్వాంటిటీని బట్టి మీరు ఒక హాఫ్ గ్లాస్ అయితే గుర్తుపెట్టుకొని వేయండి, చాలా బాగుంటాయి. పచ్చెనపప్పు, మెంతులు ఇలాంటివి ఇవేమీ వేయాల్సిన అవసరం లేదనమాట. చాలా బా బాగా వస్తాయి దోశలు. లేదా మీకు నచ్చితే కొద్దిగా రైస్, అంటే నైట్ మిగిలిన కొద్దిగా అన్నం ఉంటుంది కదా మనం తినంగా పిండి పట్టుకునేటప్పుడు, అది వేసినా కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే నేను వేరుశనగపప్పు ఫ్రై చేసింది పచ్చడికి అదైతే చట్నీ అయితే చేశాను. నెక్స్ట్ ఇక్కడైతే చూడండి, ఒక గంట తర్వాత అయితే ఈ చికెన్ బాగా మసాలా ఇదంతా చికెన్ ముక్కలకు బట్టి రెడీగా ఉంది. ఒక పక్క అయితే దోశలు పోస్తూ ఉన్నాను, ఇంకో పక్క అయితే చికెన్ కోసం ఇలా సపరేట్గా ఇంకో గిన్నె అయితే పెట్టాను. దీంట్లో అయితే నేను ఏమి వేయలేదనమాట. కొంచెం జీలకర్ర అయితే వేసాను అరుగుదల కోసం, కొంచెం టేస్ట్గా ఉంటుంది కాబట్టి. అంటే నాన్ వెజ్ కర్రీస్ కదా, ఇక తాలింపు గింజలు ఇలాంటివి ఏమీ వేయలేదు. అలాగే పచ్చిమిరకాయలు, టమాటాలు ఇవన్నీ వేయలేదు. ఎలాగో ఇందులో ఉల్లిపాయ టమాటా పేస్టు వేసాను కదా, అందుకని ఇక సపరేట్గా వేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా కొద్దిగా ఆయిల్, కొంచెం జీలకర్ర కానీ సోంపు కానీ వేస్తే మనకి పిల్లలు తిన్న అరుగుదల అనేది ఉంటుందన్నమాట, కడుపులో ఏమి చేయకుండా. ఇక్కడైతే నా చికెన్ మొత్తం ఆయిల్లో వేసేసి ఇలా అయితే కలిపేసాను. ఇంక ఇందులో ఉప్పు, కారాలు ఇంకేం మసాలా అయితే వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకేసారి కలిపెట్టేసాను కాబట్టి ఈ ఆయిల్లో కొంచెం వేడెక్కగానే అలా వేసి కలిపెట్టేసాను కదా, స్టవ్ని సిమ్లో పెట్టి ఇలా అయితే కలిపేసాను అనమాట. ఇప్పుడైతే సిమ్లో బాగా ఉడకాలి అది, అంటే అన్నీ పచ్చి వేస్తున్నాం కాబట్టి బాగా ఉడకాలి. ఈ లోపైతే కదా ఇదిగండి ఇక్కడైతే చూస్తారా దోశలు అయితే పోసాను, చట్నీ కూడా పట్టేసాను అనమాట. పిల్లలకైతే ఇచ్చేసాను. బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఏంటి వేరుశనగపప్పుల పచ్చడి ఒకసారి ఒక్కసారి కానీ పిల్లలకి అలవాటు చేసామంటే చాలా బాగుంటుంది. నాకు శనగపప్పు పచ్చడి అస్సలు నచ్చదు అనమాట. ఇక్కడైతే చూడండి చికెన్ అయితే బాగా ఉడుకుతూ ఉందనమాట. కూర కూడా ఉడుకుతూ ఇలా పైకి అయితే ఆయిల్ అయితే పైకి తేలింది, ముక్క కూడా బాగా ఉడికింది. ఇప్పుడు మటుకి కొద్దిగా వాటర్ అయితే వేసాను అనమాట. అచ్చంగా ఆయిల్లో ఉడికిన కర్రీ ఏంటంటే కొంచెం అంటే బాగుంటుంది. కొంచెం వాటర్ వేసుకుంటే కొంచెం రైస్లో కూడా కలుస్తుంది, బాగుంటుందని కొద్దిగా వా నీళ్ళైతే వేసాను. వేసిన తర్వాత మొత్తం ఇలా అయితే మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టుకొని బాగా సిమ్లో అంటే స్టవ్ని సిమ్లో పెట్టి బాగా ఎక్కువసేపు అయితే ఉడికించుకోవాలి. ఇదిగండి ఒక పావు గంట పైనే ఉడికించుకున్నాను అనమాట. బాగా పచ్చివాసన ఇదంతా పోయి ఆయిల్ కూడా పైకి తేలి కూర కూడా కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడైతే చూసారా బాగా చిక్కబడిపోయి కూర ముక్క కానీ కూర కానీ మంచి స్మెల్, అలాగే చూస్తుంటేనే ఇప్పుడే తినేయాలనిపించేలా ఉందనమాట. ఇలా అయితే వండాను అనమాట. ఇలా ఈరోజు ఈ ఆదివారం రోజు ఈ చికెన్ కర్రీ, దోశలు ఇవన్నీ ఇలా అయితే చేశానమాట. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.